Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ అసెంబ్లీలో అధికార పక్షం పైచేయి సాధించగలిగిందా? ఇన్నాళ్లు పట్టు విడుపులతో నడిచిన సభ క్రమంగా ఏకపక్షం అవుతుందా? ఆ విషయమై రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి? ఎక్కడ విపక్షాన్ని డామినేట్ చేయగలిగింది అధికార పక్షం? మెయిన్ అపోజిషన్ ఎక్కడ కార్నర్ అయింది? అందులో కీలక పాత్ర ఎవరిది? తెలంగాణ అసెంబ్లీలో గడిచిన రెండు రోజులుగా అధికార పక్షం పైచేయి సాధించినట్లు కనపడుతుందన్నారు రాజకీయ పరిశీలకులు. గత అసెంబ్లీ పనితీరుని బేరీ చేసుకుంటే కొత్త పట్టు సాధించినట్లు కనపడుతుంది. రెండు రోజులు అసెంబ్లీలో M L A Sabitha Indra Reddy versus C M Revanth Reddy వ్యాఖ్యలుగా వ్యవహారం నడిచింది. సబితా ఇష్యూని అజెండాగా మార్చుకోవాలని బీఆర్ఎస్ డిసైడ్ అయింది. అందులో భాగంగానే రెండో రోజు కూడా ఇష్యూని రైజ్ చేసింది. అయితే అదే సమయంలో అధికార పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ప్రారంభం నుంచి మొదలుకొని బీఆర్ఎస్ సభ్యులు ఆందోళన చేయడం, మహిళా సభ్యులు పోటీ ముందు నిరసన తెలపడం వంటి వాటన్నిటిని లైట్ తీసుకున్న అధికార పక్షం స్కిల్ యూనివర్సిటీ బిల్లుకి ఆమోద ముద్ర వేయించుకోగలిగింది. సో సభలో ప్రతిపక్ష సభ్యులు నిరసన తెలుపుతున్నా అన్ని అన్ని పక్షాల సభ్యులతో మాట్లాడించింది. ఇంతలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు రావడంతో దాన్ని అస్త్రంగా మార్చుకుంది అధికార party. So C M Revanth Reddy ప్రకటన చేయడంతో పాటు ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ సభలో అందరూ సభ్యులతో మాట్లాడించాలని వ్యూహాత్మకంగా ఎత్తుగడ వేసింది సర్కార్. దీంతో సభలో సభ్యులు అదే అంశం మీద మాట్లాడాల్సి వచ్చింది. బీఆర్ఎస్ సభ్యులకు మైక్ ఇచ్చినా వారు కూడా కేవలం వర్గీకరణ అంశంపైనే మాట్లాడాలని కట్టడి చేయగలిగింది అధికార పక్షం. సబితా ఇంద్రారెడ్డి ఎపిసోడ్ పై మాట్లాడే ప్రయత్నం చేసినా సభాపతి కూడా సబ్జెక్ట్ నుంచి పక్కకు వెళ్ళవద్దంటూ సభను కంట్రోల్ చేశారు. దీంతో అటు సబితా ఎపిసోడ్లో గులాబీ దళాన్ని కట్టడి చేయడంతో పాటు ఇటు వర్గీకరణపై కూడా వాళ్లకు బాధను లేకుండా చేయగలిగిన టాక్ మొదలైంది. ఈ క్రమంలో రెండు రోజులుగా అధికార పక్షం పై చేయి సాధిస్తుందన్న చర్చ కూడా మొదలైంది. ఇక సబితా ఇంద్రారెడ్డి ఎపిసోడ్లో deputy C M Bhatti Vikramarka counter total ఎపిసోడ్లో హైలైట్ నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే సబితా వ్యవహారంపై సీఎం రేవంత్ స్పందించిన తర్వాత సభ కొంత హీట్ ఎక్కింది. ఆ టెంపోని పీక్స్ కు తీసుకెళ్లారు బట్టి. సో గతంలో పనిచేసిన సబితా Congress ని మోసం చేశారన్న విషయాన్ని సభ సాక్షిగా ఆయన చక్కగా ఎస్టాబ్లిష్ చేయగలిగారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది పార్టీ వర్గాల్లో. ఇక శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు కూడా ఫామ్లోకి వచ్చారని, బట్టి శ్రీధర్ బాబు కలిసి రెండు రోజులుగా సభను పూర్తిగా అధికార పక్షానికి అనుకూలం చేయగలిగారని, దీన్ని బట్టి చూస్తుంటే తొలుత కాస్త కొంచెం ఇబ్బంది పడ్డా పై చేయి సాధించగలిగారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది రాజకీయ వర్గాల్లో. నిజంగా Congress అది అసెంబ్లీలో ఒక రకంగా పైచేయి సాధించిందా లేదా అని మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.